హలో అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న మోస్ట్ వాంటెడ్ ఐటమ్. సిక్స్ మంత్స్కి ఒక్కసారి మాత్రమే దొరికిద్దండి ఐటమ్. ఇది వచ్చేటప్పటికి శ్రావణ మాసంలో పెట్టాను ఈ కలెక్షన్. శ్రావణ మాసము మీకు దసరా వరకు కూడా పెట్టాను కలెక్షన్. తర్వాత మళ్ళీ ఫిబ్రవరిలోనే పెడతానని నేను క్లియర్గా చెప్పాను కూడా. సో ఇప్పుడే వచ్చింది మేడం స్టాక్ అయితే మాత్రం టస్సర్ మష్రూ క్వాలిటీ ఒరిజినల్ దండి అండ్ కంచి జరీ వస్తుంది. ఫైవ్ థర్టీ కటింగ్ మాత్రమే వస్తుందండి, బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్. బట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. వీవింగ్ మిస్టేక్స్లోనే వస్తాయి, కొన్ని పెద్ద పెద్ద చీరలు వస్తాయి, కొన్ని మాత్రం ఫైవ్ థర్టీ కటింగ్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. Five and half sari, only sari వస్తుంది, బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజు. చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం. Thirteen hundred madam sari cost, పదమూడు వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి శారీ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. Just for thirteen hundred. Next madam orange colour combination అండి, చాలా బాగుంది. షైనింగ్ కానీ జరీ షైనింగ్ కానీ డెప్త్ కానీ చాలా బాగా వస్తుందండి. టోటల్గా ప్రీమియం కలెక్షన్ సూపర్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి ఓన్లీ శారీ అండి, బ్లౌజ్ రాదు. జస్ట్ ఫర్ థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలు. క్వాలిటీ వచ్చేటప్పటికి tussar original tussar mashru quality madam. Super super stock అనమాట. అన్బిలీవబుల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది మేడం ఐటమ్ అయితే కనుక. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. టర్కిష్ బ్లూ టస్సర్ మష్రూ క్వాలిటీ అండి, చూడండి ఎంత బాగుందో. థర్టీన్ హండ్రెడ్ మేడం, పదమూడు వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉందండి. టెంపుల్ బోర్డర్ జరీ బోర్డర్ అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం. స్టాక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. టోటల్గా ప్రీమియం శారీ అండి, just for thirteen hundred. Temple border చూడండి, శారీ లాస్ట్ వరకు కూడా మనకి టెంపుల్ బోర్డర్ టెంపుల్ డిజైన్ అయితే వచ్చింది. Orange colour combination, weaving mistakes అండి, బట్ మాక్సిమం రావు, చిన్న చిన్నవి తగులుతాయి, ఖచ్చితంగా అడ్జస్ట్ అవ్వాలి. Thirteen hundred only, only for thirteen hundred free shipping madam. Next dark mango green sari అంతా చాలా బాగా వస్తుంది. థర్టీన్ హండ్రెడ్, చాలా చిన్న క్లిప్పింగ్ వీడియోనేనండి. Next red colour sari madam, sari design బుట్ట అంతా చూసుకోండి. జస్ట్ థర్టీన్ హండ్రెడ్, పదమూడు వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ అండి, beautiful sari, parrot green colour combination సూపర్గా అంటే సూపర్గా వస్తుంది. థర్టీన్ హండ్రెడ్ మేడం, పదమూడు వందలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. Next purple colour combination tussar mashru quality చాలా బాగుంటుందండి. వీవింగ్ మిస్టేక్స్ ఖచ్చితంగా వీవింగ్ మిస్టేక్స్ ఏనండి. థర్టీన్ హండ్రెడ్ బయట అయితే ఈ శారీ బ్లౌజ్ వస్తే five thousand rupees madam. Without బ్లౌజ్లోనే మనం థర్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాము. టస్సర్ మష్రూ క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు ఈ స్టాక్ షాప్లో కూడా ఉంచుకున్నానండి. ఆన్లైన్ ఆఫ్లైన్ కొద్దిగానే ఉంది, లిమిటెడ్ స్టాకే. ఫాస్ట్గా నచ్చింది బుక్ చేసుకోండి. స్నఫ్ కలర్ కాంబినేషను, ఇది వచ్చేటప్పటికి purple, red, pink, purple, snuff అన్ని కలర్స్ పెడుతున్నాను. ప్యారెట్ గ్రీన్ ఇట్లాగా మల్టీ మల్టీ కలర్స్ కాంబినేషన్స్ పెడుతున్నాను. ఆరెంజ్ కలరు Orange colour combination madam, tussar mushroom just for thirteen hundred madam. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Last and final piece snuff colour, temple border వస్తుంది రెండు వైపులా. ఇది మీరు ఓనీస్ కైనా ఏదైనా కస్టమైజేషన్ కైనా మీరు చేయించుకోవచ్చు. అవుట్ఫిట్స్ ఏమైనా చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు అండి. ఫర్ కస్టమైజేషన్ పర్పస్ అయినా చేయించుకోవచ్చు. Just for thirteen hundred. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.